Praise Lord everyone. నా పేరు డేవిడ్. ఆ, గుంటూరు నుంచి వస్తుంటాం అన్నమాట. జనవరి ఫస్ట్న మా చెల్లి ఎస్తర్ గురించి ప్రాఫెసీ చేశారు. ఆ, చెల్లి ద్వారా ఆ, నాకు మ్యారేజ్ విషయంలో దేవుడు బ్రేక్ త్రూ ఇస్తారని. అట్లానే నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు కూడా దేవుడు ఆ, దైవజనుల గారి ద్వారా ఏమని చెప్పారంటే, నీకు దేవుడు గొప్పగా ఆ, చేస్తారు మ్యారేజ్ అని చెప్పేసి అన్నారు. అట్లానే దేవుడు మ్యారేజ్ విషయంలో కానీ ఎంగేజ్మెంట్ విషయంలో బాగా హెల్ప్ చేశారు. ఆ, దైవజనుడు కూడా దగ్గరుండి నాకు గైడ్గా ఒక ఫాదర్ లాగా ఆ, నడిపించారు.
Thank you so much. మీ అందరి ప్రేయర్స్ అంటే చిన్నప్పటి నుండి చర్చ్కి చూస్తున్నాము, బట్ ఈ విధంగా పెళ్ళైనాక లైక్ థర్డ్ సండే ఇక్కడికి రావడం నిజంగా ఎంతో బ్లెస్సింగ్ నాకు. పాస్టర్ గారికి thank you so much. Me prayers, మీ యొక్క బ్లెస్సింగ్స్, మీ యొక్క గైడింగ్ వర్డ్స్ ఆ రోజు ఎంతో చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాయి.
దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించిన కాక. ఆమేన్.